మరణించిన వాడు ప్రతివాడు పుడతాడు కాబట్టి వీళ్ళ గురించి నువ్వు ఆలోచించదు. ఎవడైతే తిరిగి మరణించడు, ఎవడైతే తిరిగి జన్మించడో వాడు మరణించినట్టు లెక్కన్నాడు ఆచార్య స్వామి వారు. ఎవడైతే తిరిగి జన్మించడో వాడు మరణించినట్టు. మనం తిరిగి జన్మిస్తాం కాబట్టి మరణించినది మరణం కాదన్నాడు. జ్ఞానం పొందటం కోసం, మోక్షం పొందడం కోసం నీకు ఏ బయట ఏం అడ్డొస్తున్నాయి? ఇంకా మన సంకల్పాలు అడ్డొస్తున్నాయి, మన తలంపులు అడ్డొస్తున్నాయి, మన కోరికలు అడ్డొస్తున్నాయి. బయట ఎవళ్ళు మనకు అడ్డు రావటం. భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు కదా, మీరు కోపాన్ని విడిచిపెట్టేయండి, భయాన్ని విడిచిపెట్టేయండి. మీరు తలంపులు విడిచిపెట్టేయండి, భయం లేదు, కోపం లేదు. తలంపు లేకుండా భయం ఉందా? తలంపు లేకుండా కోపం ఉందా? తలంపు లేకుండా కామం ఉందా? మీ తలంపు వచ్చే కోపం వస్తుందా? తలంపు లేకుండా కోపం వస్తుంది? లేదా కామం వచ్చింది అనుకోండి, తలంపుతో కోపం కామం వస్తుంది, తలంపు లేకుండా కామం వచ్చేసింది. లేదా ఎదుటి వాళ్ళ మీద ద్వేషం వచ్చింది అనుకోండి, తలంపు లేకుండా ద్వేషం వచ్చిందా? తలంపు లేకుండా ద్వేషం వచ్చేసింది మీకు. తలంపులు విడిచిపెట్టండి, ఏమున్నాయి అని?